లబ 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 వనమాలిక, రా రా రావే. రే డింబరి, రే డింబరి, ఆ బేతాళ మాత పూజకు సిద్ధము చేసినావా?
అంతా సిద్ధమే గురువా.
పద. భగిని భగోదిరి కాకాల కూల కంకాల ప్రేత స్వరూపిణి బేతాళ మాత, ఓ పట్వా రక్తాక్షి ధూమశక్తి నిచాచిరి పిచాచిని ఉగ్ర దృష్టి బేతాళ మాత, ఓం పట్ స్వాహ. మాత నమో నమః. మాత, నేను ఈ ప్రకృతి మొత్తానికి రారాజుని కావాలి, నిత్య యవనముతో ఉండాలి, నాకు మరణమే ఉండకూడదు. ఆ జై బేతాళ మాత. తేలికైన పనిని అందరూ చేస్తారు, కష్టమైన పనిని కొందరే చేస్తారు, అతి కష్టమైన పనిని ఈ భైరవుడు మాత్రమే చేస్తాడు. ముందు ఆ వనకన్య ఆచూకీ కనిపెడతా, ఆ తర్వాత దాన్ని బలిస్తా. లబ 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 వనకన్య. ఓం బేతాళ మాత, ఓం బేతాళ మాత, నమో మాత, నమ నమో మాత.
అఘోరా, ఎందుకు పిలిచావు?
మాత, ఎంత వెతికినను వనకన్య కనిపించడం లేదే, ఆమె కనిపించే మార్గమే లేదా?
ఉంది అఘోరా. ఎక్కడైతే ఎండిపోయిన చెట్లు చిగురిస్తాయో, ఎక్కడ వాడిపోయిన పువ్వులు వికసిస్తాయో అక్కడ వనకన్య ఉంటుంది. విజయోస్తు.
గురువా, గురువా, ఒక ఎండిపోయిన చెట్టు లేదు, వాడిపోయిన పువ్వు లేదు, లోకమంతా పచ్చ పచ్చగా రంగురంగుల్లో కనపడుతుంది కదా గురువా.
జై బేతాళ మాత, జై జై బేతాళ మాత.
అదేంటి గురు, ఎక్కడ పచ్చగా ఉంటే అక్కడ వనకన్య ఉంటుందని ఆ బేతాళ మాత చెప్పిందిగా, మరి మీరు ఇలా చేశారేంటి?
రే బేతాళ మాత ఏమి చెప్పినదరా? వనకన్య ఉన్న చోట ఎండిపోయిన చెట్లు క్షణంలో చిగురుస్తాయి అని చెప్పింది కదరా. నువ్వు ఇక్కడే ఉండి వనకన్య వచ్చినచో చెట్లు చిగురించును, వెంటనే మాకు తెలియపరచము. క్షణంలో ఇక్కడ వచ్చి వనకన్యను చెరపడతా, దాని బేతాళ మాతకు బలిస్తా. లబ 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 వనకన్య. ఓం శుద్ర దేవతాయ నమః. ఓం బేతాళ మాతాయ నమః. ఓం శుద్ర దేవతాయ నమః. ఓం బేతాళ మాతాయ నమః.
జై గురుదేవా.
ఓ
గురుదేవులకు ప్రణామములు.
ఏమిరా డింబరి,
ఇప్పుడే వనకన్య కనిపించింది గురువా.
కనిపించిందా?
చెట్లు కూడా చిగురించాయి గురువా.
వనకన్య వచ్చావా? లబ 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 వనకన్య, నిన్ను ఆ బేతాళ మాతకు బలి ఇచ్చి నా కోరిక తీర్చుకుంటా. పద.
పదాని గురువా, పదాని.
లబ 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 వనకన్య వచ్చిందిరా డింబరి డింబిక. లబ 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 వనమాలిక వచ్చావా?
అఘోరా, నీ గురించి నాకు తెలుసు. నీ చావు దగ్గర పడింది. అందుకే నువ్వు క్షుద్ర పూజలు చేస్తున్నావు.
నేను చచ్చిపోవడమా? నన్ను చూడగానే మృత్యుదేవత గుండాకి చస్తుంది. వనమాలిక, నీ చావు నా చేతిలో రాసి పెట్టుంది.
నీలా విర్రవీగిన వాళ్లే ఘోరంగా మరణించారు.
ఏమిటే రెచ్చిపోతున్నావు? ఇప్పుడే నిన్ను బంధించి బేతాళ మాతకు బలిస్తానే వనమాలిక. బేతాళ, ఈ వనమాలికను బంధించు.
డింబరి డింబక.
దండ గురువా, దండ దండ.
దండ గురువా, దండ దండ.
వనకన్నే ఏమైనదిరా?
మిమ్మల్ని పాతాళానికి తొక్కినప్పుడు, మీరు పాతాళానికి వెళ్ళినప్పుడు ఆ వనకన్య వచ్చి ఎప్పుడో వనలోకానికి వెళ్ళిపోయింది గురువా.
ఏయ్! వనకన్య, ఇప్పుడు నా నుంచి తప్పించుకున్నావు గాని మరొకసారి నా నుంచి తప్పించుకోవడం అసంభవం. లబ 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 వనకన్య, పట్టుకుంటా, నిన్ను పట్టుకుంటా.
గురువా, ఆగ్రహం అనర్థాలకు మూలం. బేతాళమాత పూజకు వేలైంది, వెళ్దాం పదండి.
పదండి గురువా, పదండి.
నమస్తే
నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్నా.
ఏం అప్పలనాయుడు, బాగున్నావా?
ఏం బాగుంటామన్నా, వాడు ఎవడో వండర్ వీడట. మేం చేసే ప్రతి పనికి అడ్డొస్తున్నాడన్నా. మీరు చింతల తోపుకి వచ్చారని తెలిసి వచ్చాము.
అవునన్నా, ఆయనకి అనుకోకుండా పవర్స్ వచ్చినాయి, ఎట్లొచ్చినాయేమో.
అవునన్నా, వాడికి ఆ శక్తులు వచ్చిన దగ్గర నుంచి మమ్మల్ని ఒక ఆట ఆడిస్తున్నాడు.
వాణ్ణి నేనాటాడిస్తానురా. ఇంతకీ వాడు ఎక్కడున్నాడు?
చూపిస్తామన్నా, వాడి బారి నుండి మమ్మల్ని ఎలాగైనా కాపాడన్నా.
పదండి.
అరే వండర్ వీరా, బయటికి రారా. ఇప్పుడు నీకైనా మించిన శక్తి మా దగ్గర ఉంది, రారా బయటికి.
అమ్మని అమ్మ, రా.
అమ్మని అమ్మ.
రేయ్ నర్సింగ్, ఒక్కడి కోసం ఇంతమందా? సిగ్గుపడాలరా నువ్వు. ఈ ప్రపంచమంతా ఏకమైన ఎన్ని శక్తులు కలిసినా ఈ శక్తిహారం ముందు ఏ మంత్రశక్తి పనిచేయదు. మళ్ళీ నా కంటికి కనిపించారో ఒక్కొక్కడిని చీల్చి చండాడతాను. వెళ్ళండి ఇక్కడి నుంచి.
నర్సింగ్, నాకు ఇప్పుడు అంతా అర్థమైంది. ఇది సమయం కాదు, పదండి.
అదేంటన్నా?
చెప్తున్నాను కదా, రండి వెళ్దాం.
నువ్వేమో ఇరగదీస్తావని మేము పెద్ద బిల్డప్ ఇచ్చాము. పేలబోయే సీమ టపాకాయలాగా తుస్సుమన్నావు. ఏందా నీ కథ?
పోటుగాడు పొలిమేర దాటెళ్ళి పొట్లకాయ కోసినట్టు నిన్ను నమ్మినందుకు కొండంతవి ఎలకను పట్టినట్టయింది మా పరిస్థితి.
నువ్వంత బిల్డప్ ఇచ్చి మమ్మల్ని కూల్డప్ చేసావు, ఎందుకు అలా చేసావు?
ఆ Wonder Veerudu వెనకాల ఏదో శక్తి ఉందిరా. అదే అదే వనకన్య. ఆ వనకన్య కోసము 500 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నా.
మన మా పరిస్థితి ఏంది?
మా పరిస్థితి ఏంటి?
భయపడకండిరా. లబ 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 వనకన్య. ఆ వనకన్యను బలిస్తే నాకు అష్టసిద్ధులు లభిస్తాయి. అప్పుడు అప్పుడు <laughs> నేను మహా మాంత్రికుడినవుతాను. నేను మాంత్రికుడినవుతే మీ కోరికలు నెరవేరుతాయి. అందుకు మీ సహకారము కావాలి.
ఎదవ పనులకు మా సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఆ వనకన్యను కథం చేసేది ఎప్పుడు. లబ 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 లబ. నమస్కారం నమస్కారం నమస్కారం.
ఏకాంతంలో మనసు లగ్నము చేసి మాతకు పూజ చేస్తాను. అప్పుడు మాత నుంచి ఆదేశం వస్తుంది. అప్పటి వరకు ఆగండిరా. లబ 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 వనకన్య.
రేయ్, సుప్రీం వాళ్ళ బామ్మ ఇదేరా.
బామ్మగారంటే నాకు ఏదో గుర్తొస్తుందిరా.
బామ్మ మాట బంగారు బాట, బామ్మ మాట బంగారు మాట.
ఎవర్రా మీరు?
యమకింకరులం.
నా మనవడు మగధీరుడు తెలుసా?
అనగనుకో తీరుడేం కాదు.
రేయ్, బామ్మని రేపు చేద్దామా?
అబ్బా, ఎల్లుండి చేయండిరా.
ఏ రేపు చేస్తే నీకేమైనా అభ్యంతరమా?
బామ్మ, ఎవరు వీళ్ళు?
ఏమో, వీళ్ళందరూ రేపు ఎల్లుండి ఏంటో చేస్తారంట.
అబ్బో, భలే పాప వచ్చింది రోయ్.
మా వాడు వస్తే గానీ వీళ్ళ పని పట్టడు.
బామ్మ, వీళ్ళు విలన్స్ కారు, వీళ్ళు మిమ్మల్ని పూజించడానికి వచ్చారు.
అదేంటమ్మాయి, వాళ్ళు రేపు చేస్తాం ఎల్లుండి చేస్తాం అంటే వాళ్ళు విలన్లు కాదు హీరోలు అంట.
అయితే చూడు, చూస్తూ ఉండు బామ్మ.
అమ్మ సచ్చినాళ్ళారా, రేపు చేస్తాం ఎల్లుండి చేస్తామని భజనలు కాడికి వచ్చారా? చేయండి చేయండి. అదేంటమ్మాయి, నిజంగానే అట్ట వెళ్ళిపోయారాళ్ళు?
అదే పవర్ బామ్మ. నీ పవర్ గురించి నీకే తెలీదు. నీ పవర్తో ఎవరినైనా కుమ్మేయచ్చు.
ఇక చూస్తావుగా.
బేతాళ మాతకు నమో నమః. బేతాళ మాతకు నమో నమః. బేతాళ మాతకు నమో నమః.
అఘోరా,
మాతకు ప్రణామములు.
విజయోస్తు, దిగ్విజయోస్తు. అఘోరా, ముహూర్తం సమీపించింది. సూర్యగ్రహణం ఇంకా 3 రోజులే ఉంది. సూర్యగ్రహణం రోజున వనకన్యను బలివ్వాలి. కానీ సుప్రీం అనే బాలుడు వనకన్యకు సహాయపడుతున్నాడు.
ఆ బాలుడా?
బాలుడే కదా అని తీసిపారేయకు. నువ్వు వనకన్య సుప్రీములు ఒకే ముహూర్తంలో జన్మించారు. ఆ లగ్న కాలంలో మొదటి గడియలో సుప్రీము వనకన్య జన్మించారు. రెండో గడియలో నువ్వు జన్మించావు. మీ ముగ్గురు జాతకాలను బట్టి సూర్యగ్రహణ కాలంలో ఆ వనకన్యను బలిస్తే అష్టసిద్ధులు అమరత్వం సిద్ధిస్తాయి. గుర్తుంచుకో.
ఇలాంటి ముహూర్తం 500 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే వస్తుంది. గుర్తుపెట్టుకో.
నమో నమః.
విజయోస్తు.
గురువా, ఇంకా గడువు 3 రోజులు మాత్రమే ఉంది. చూస్తుంటే వనకన్య మీకంటే చాలా శక్తివంతురాలుగా కనిపిస్తుంది గురువా. ముహూర్తకాలం నాటికి ఆ వనకన్యను ఎలా బలిస్తావు గురువా? వాడెవడో సుప్రీం అంట, ఆ వనకన్యకు సహాయపడుతున్నాడు గురువా.
శిష్య, నాకేమీ తోచడం లేదురా. ఈ సుప్రీం గాడు మనకి పెద్ద సమస్య అయ్యాడు కదరా. ఓం ఓం హ్రీం హ్రీం క్రీం క్లీం ఉగ్రదృష్టి. కాకాల కూల కంకాల ప్రేత స్వరూపిణి ఓం ఫట్ స్వాహ, ఓం ఫట్ స్వాహ, ఓం హ్రీం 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 ఫట్ స్వాహ. జై బేతాళ మాత,
జై బేతాళ మాత. ఈ వనకన్య రక్తాన్ని ఆహారంగా స్వీకరించి మమ్మల్ని కరుణించు.
ఈ వండర్ వీరుని హతం చేసేసి.
జై బేతాళ మాత, జై జై బేతాళ మాత.
జై బేతాళ మాత, జై బేతాళ మాత.
విజయోస్తు.
ఓం హ్రీం స్వాహ, ఓం క్లీం స్వాహ, ఓం హ్రీం స్వాహ, ఓం క్లీం స్వాహ, ఓం హ్రీం స్వాహ. బేతాళ మాత. ఓం హ్రీం స్వాహ, ఓం క్లీం స్వాహ, ఓం హ్రీం స్వాహ. రేయ్, అమ్మ ప్రసన్నం కాబోతున్నది, అందరూ కళ్ళు మూసుకోండి.
అక్క, అక్క, లేక అక్క.
సుప్రీం.
ఆ. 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 ఆ.